నమస్తే, welcome to Qube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో డైలీ మిమ్మల్ని పలకరిస్తూనే ఉన్నాను. సో మీ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు ఒక మంచి టిప్తో, పిల్లలకి సంబంధించిన ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. సో పిల్లల్లో సహజంగా మనం గమనించేది దురదలు, ఇచ్చింగ్ ఎక్కువగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లల్లో బాగా ఇచ్చింగ్ కనిపిస్తూ ఉంటుంది. సో దురద ఇది చాలామంది పిల్లల్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా చలికాలంలో పెద్దల్లో కూడా దురద అనేది ఉంటుంది, పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి స్కిన్ మీద. సో ఆ పగుళ్ళు పోవటానికి బాగా ఇచ్చింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో అది పోవడానికి ఏం చేయాలి, ఏం చేస్తే అది పోతుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఖచ్చితంగా ఒకసారి మీ పిల్లల మీద ఇది ప్రయోగంగా ప్రయత్నించి చూడండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను చెప్పే ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, హండ్రెడ్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఒకసారి ప్రయత్నించండి. దురద పోవటానికి మన అందరికీ తెలుసు, వేప ప్లస్ అలోవెరా ఆయిల్. So దురదతో బాధపడే వారికి, దురదతో బాధపడే పిల్లలు మామూలుగా స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇచ్చింగ్ ఉంటుంది. Shoe socks compulsory up to tenth class ఉన్న పిల్లలకి షూ సాక్స్ వేసుకుంటూ ఉంటారు. కాళ్ళకి దురద వస్తూ ఉంటుంది. ఎవరికైనా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ముఖ్యంగా యాక్నీతో బాధపడే వారికి, అంటే లైక్ మొటిమలు వస్తూ ఉంటాయి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో బాగా మొటిమలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఎవరికైనా ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దురదతో బాధపడేవారు ముఖ్యంగా వేడి నీళ్ళల్లో అలోవెరా గుజ్జుని, వేప ఆకుల్ని, అలాగే ఒక టూ టు త్రీ స్పూన్స్ ఆయిల్ని, ఎనీ ఆయిల్, వేప ఆయిల్ వేస్తే మరీ మంచిది, వేప ఆయిల్ వేస్తే చాలా మంచిది. వేప నూనె దొరకని పక్షంలో at least aloe vera oil అన్న వేయటానికి ప్రయత్నించండి. ఇవి రెండు ఆయిల్సే బెస్ట్ రిజల్ట్ ఇస్తాయి. సో వేసి వేడి నీళ్ళల్లో ఇవి వేసి మరిగించండి. ఆ నీళ్లతో పిల్లలకి స్నానం చేయించండి. కొంచెం జిడ్డుగా జిడ్డుగా ఉంటుంది. సో ఆ జిడ్డుతనంతో పాటు వాళ్ళకున్న దురద అనేది ఖచ్చితంగా మాయమవుతుంది. వాళ్ళు స్నానం చేశాక నెక్స్ట్ ఏం చేయాలి అంటే అలోవెరా అండ్ పసుపుతో కలిపి, స్నానం చేసిన తర్వాత అలోవెరా అండ్ పసుపు కలిపి ఒక చిటికెడు రెండు చిటికెళ్ళు పసుపు తీసుకొని అలోవెరా గుజ్జుతో కలిపి ఎక్కడైతే బాగా దురద, ఇచ్చింగ్ ఎక్కడైతే ఎక్కువగా ఉందో అక్కడ అప్లై చేయండి. అప్లై చేశాక జస్ట్ వాష్, మంచినీళ్ళతో మామూలుగా వాష్ చేయండి. ఇలా రెగ్యులర్గా చేయటం వల్ల తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి ప్రయత్నించండి. యాక్నీతో బాధపడే పిల్లలకు కూడా, అంటే చాలా తక్కువ మందిలో మనకి వీపు మీద యాక్నీ అనేది చూస్తూ ఉంటాం. మగపిల్లల్లో కూడా ఈ మధ్యకాలంలో యాక్నీ అలా వస్తూ ఉంది. అలా ఇలా చేయటం వలన తప్పకుండా యాక్నీ సమస్య నుంచి, అంటే మొటిమల సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇది మీకు యూజ్ అవుతుందని, చాలామంది మదర్స్కి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ప్రయత్నించి చూడండి. స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. Thank you.